Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి ఒక మంచి చిట్కాని మీ అందరి కోసం చేసి చూపిస్తానండి. తెల్ల జుట్టుతో బాధపడే వాళ్ళు, అలాగనే హెయిర్ బాగా పొడవుగా పెరగాలని కోరుకునే వాళ్ళు, అలాగనే చుండ్రుందని బాధపడే వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ముందుగా మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడు వచ్చేసి నేను స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. దాంట్లో 2 స్పూన్ల మెంతులు వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మెంతులని వేయించుకోవాలి. ఇలా కొంచెము వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత వచ్చేసి నువ్వులండి. నువ్వులని కూడా ఒక 2 స్పూన్లంతా నువ్వులు వేసుకుందాము. నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. మెంతులు అనేటివి చుండ్రు పోగొట్టడానికి, హెయిర్ బాగా పెరగడానికి ఉపయోగపడుతుందండి. నువ్వులు కూడా సేమ్ బలాన్ని ఇస్తుంది హెయిర్కి. ఇప్పుడు వచ్చేసి ఇవి కూడా తీసేసుకున్న తర్వాత ఎల్లిపాయ పొట్టు అండి. ఎల్లిపాయ పొట్టును తీసుకొని గుప్పెడంత ఎల్లిపాయ పొట్టును కూడా తీసుకొని ఇలా మనము బ్లాక్ కలర్లో వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకోవాలి. ఈ తర్వాత వచ్చేసి గుప్పెడంత కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కూడా బ్లాక్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. దాంట్లోకి కొంచెం మెంత ఆకు కూడా వేసుకోవాలండి. ఆ వీడియో అనేది కట్ అయిపోయింది. మెంతాకు కూడా వేసుకుంటే మనకు హెయిర్కు బాగా బలాన్నిస్తుంది. ఈ కరివేపాకు బాగా బ్లాక్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగి చూడండి, సరిపోతుంది మనకి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా వేయించుకున్న తర్వాత మనము ఒక మిక్సీ జాడ తీసుకొని మిక్సీ జాడలో వేసేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇలా అయిందండి పౌడర్ లాగా. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో ఒక గిన్నె పెట్టేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి కొబ్బరి నూనెను వేసుకుంటున్నాను. కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చని నేను ఒక వచ్చేసి ఇలా ఒక చిన్న ప్యాకెట్ కొబ్బరి నూనెను తీసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి నూనెను వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ పొడి ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని దాంట్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో 5-10 నిమిషాల వరకు మనము బాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలండి. ఆ మిశ్రమం నల్లగా పడేంత వరకు, బ్లాక్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇలా నలుపుగా వచ్చేసింది, మొత్తం బ్లాక్గా వచ్చేసింది. ఈ కలర్ వస్తే సరిపోతుందండి మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మనం వడకట్టుకుంటే వడగట్టుకోవచ్చు, లేకుంటే అలాగనే మనము చల్లారిన తర్వాత తలకి అప్లై చేసుకోవాలండి. మనం రేపు తలస్నానం చేస్తున్నాం అనంగా నైట్ మనం ఈ ఆయిల్ని అప్లై చేసుకుని ఉదయాన్నే తలస్నానం చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.